అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. విపరీతంగా డబ్బులు సంపాదించాలంటే స్త్రీలు ఖచ్చితంగా చేయాల్సినటువంటి విధి విధానాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త బాగా డబ్బు సంపాదించాలంటే, భర్త సంపాదన రెట్టింపు కావాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడైనా సరే భర్త ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోగానే తలుపులు వేసేసి లోపలికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. భర్త ఇంట్లోంచి బయటకు వెళ్ళగానే ఇల్లు ఇల్లు చిమ్ము చిమ్మకూడదు, అంటే ఊడవకూడదు. భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు తడిగుడ్డ పెట్టి తుడవకూడదు. చాలామంది భర్త ఉద్యోగ నిమిత్తమై లేదా వ్యాపార నిమిత్తమై బయటకు వెళ్ళగానే వెంటనే స్నానాలు గదిలోకి వెళ్ళిపోయి స్నానం చేస్తూ ఉంటారు. ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి అప్పుడు భార్య స్నానం చేయాలి. ఇది మనకు ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అప్పుడే భర్తకి వెళ్ళిన చోట అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి ఆర వచ్చినటువంటి వస్త్రాలు తలకిందులుగా మడవకూడదు. చాలామంది ఆడవాళ్ళు ఉతికి ఉతికి ఆరబెట్టిన బట్టలను మడతలు పెట్టేటప్పుడు బట్టలు తలకిందులు వేసి మడతలు పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా బట్టలు తలకిందులు చేసి మడతలు పెడితే ఆ ఇంట్లో భర్తకు అదృష్టం కలిసి రాదు. ఆ తప్పు ఆడవాళ్ళు చేయకూడదు. అలాగే రోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం సర్వేశ్వరి సర్వ శక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షం కురు కురు స్వాహ. ఇది మంత్రం. జాగ్రత్తగా గమనించండి. ఆడవాళ్ళందరూ రోజు స్నానం చేసిన తర్వాత అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఆ మంత్రం చదువుకుంటే భర్తకు సంపద రెట్టింపు అవుతుంది. భర్త బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఆ మంత్రం ఏంటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ వృక్షం కురుకురు స్వాహ. అలాగే ఆడవాళ్ళు వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రహ్మణే నమః. ఇది మంత్రం ప్రతి స్త్రీ కూడా ఇంట్లో గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అని అనుకుని గ్యాస్ స్టవ్ వెలిగించండి. అప్పుడే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే భర్తకు సంపాదన పెరగాలంటే ఆడవాళ్ళు ఉదయం నిద్రలేవగానే వినాయకుడి ఫోటో చూసేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం పూట ఎండు ద్రాక్ష నైవేద్యం అమ్మవారికి పెడితే పెడుతూ ఉంటే కూడా భర్తకు సంపాదన పెరుగుతుంది. మహిళలు ఐదు శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెడితే భర్తకు సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రం ఒక పసుపు వస్త్రం అంటే పసుపు క్లాత్ తీసుకొని శుక్రవారం పూట అందులో పచ్చకర్పూరం ఉంచండి. ఆ పచ్చకర్పూరాన్ని పసుపు వస్త్రంలో ఉంచి మూటగట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి రోజు ఆ మూట కాడ అగరవత్తులు చూపిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం మూట ధూపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది, సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఆడవాళ్ళు వంటగదిలో యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. చాలామంది ఆడవాళ్ళు వంటగదిలో యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులను ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అందుకే అసలు ఆడ అసలు ఐదు యాలకులను మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా పూజా మందిరంలో ఐదు యాలకులు ఇచ్చినా కూడా ఉంచినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లక్ష్మి ఎండిపోయిన యాలకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. అలాగే ఆడవాళ్ళు భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఆకుపచ్చ రంగు గాజులు కానీ ఎరుపు రంగు గాజులు కానీ ధరించాలి. ఖచ్చితంగా ఉన్న గాజులు ధరిస్తే భర్తకు సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు కూడా ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులు కొనుక్కుంటే ఆడవాళ్ళు భర్తకు బాగా కలిసి వస్తుంది. మగవార మగవ ఆ రోజు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కుంటే భర్తకు సంపాదన తగ్గిపోతుంది. కాబట్టి ఆది శుక్రవారం గాజులు కొనుక్కో కొనుక్కోండి. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే దక్షిణ వైపు ఫోటోలు ఉండి ఆ ఇంట్లో యజమాని పూజ చేస్తే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి భర్తకు సంపాదన పెరగాలంటే ఆడవాళ్ళు ప్రత్యేకమైన నియమాలు పాటించండి. ఈ భర్త సంపాదన రెట్టింపు చేసుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబపరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఇబ్బందులు పడుతుంటే ఈ పరిహారం చేసి లక్ష్మి అనుగ్రహం పొందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.